శ్రీకృష్ణ అండి. ఈరోజు భగవద్గీతలోని నవమోధ్యాయంలోని 14, 15, 16 శ్లోకాల భావములు తెలుసుకుందాము. మొట్టమొదటగా 14వ శ్లోకం. సతతం కీర్తయంతో మాం యతంచత్య దృఢవ్రతాః నమస్యంతచ్చ మాం భక్త్యా నిత్యయుక్తా ఉపాసతే. దీని యొక్క భావము, ఈ మహాత్ములు సదా నా మహిమలను కీర్తించుచు దృఢనిశ్చయంతో యత్నించును, నా ముందు నమస్కరించుచు నన్ను నిత్యము భక్తితో పూజింతురు. సామాన్య మానవునికి అధికారికముగా ముద్రవేసి మహాత్మునిగా చేయజాలము. మహాత్ముని లక్షణములు ఇక్కడ వర్ణింపబడినవి. మహాత్ముడైన వాడు సదా దేవాది దేవుడైన శ్రీకృష్ణ భగవానుని మహిమలను కీర్తించుటయందే లగ్నమయ్యుండును. అతనికి మరో ఇతర కార్యములుండవు. భక్తుడు సదా భగవానుని మహిమలను కీర్తించుట ఎందే నెలకొనియుండును. అనగా అతడు నిరాకారవాది కాదు. భగవానుని మహిమలను కీర్తించు విషయము చర్చకు వచ్చినప్పుడు మానవుడు దేవాది దేవుని పవిత్రనామము, నిత్యరూపము, దివ్యగుణములు, దివ్యలీలలు, వైభవముల వంటి లక్షణములను ప్రశంసించుచు పరమపురుషుని కీర్తింపవలెను. కనుక మహాత్ముడు దేవాది దేవుడైన శ్రీకృష్ణుని పట్ల ఆసక్తుడయ్యుండునని భావము. ఇప్పుడు 15వ శ్లోకం. జ్ఞానయజ్ఞేన చాప్యన్యే యజంతో మాముపాసతే ఏకత్వేన పృథక్త్వైన బహుధా విశ్వతోముఖం. దీని యొక్క భావము, జ్ఞాన సముపార్జన యజ్ఞమునందు నెలకొనిన ఇతరులు దేవాది దేవుడైన నన్ను ఏకత్వ భావంతోనూ, కొందరు వివిధ రూపినిగను మరికొందరు విశ్వరూపినిగను పూజింతురు. పూర్వపు శ్లోకముల సారాంశమే ఈ శ్లోకము. సంపూర్ణ కృష్ణ చైతన్యం నందుండి శ్రీకృష్ణుడు తప్ప అన్యముని ఎరగని వారు మహాత్ములుగా పిలువబడుదురనియు భగవానుడు అర్జునునకు చెప్పుచున్నాడు. అట్టి మహాత్మ స్థితికి చెందకున్నను శ్రీకృష్ణుని అనేక రకములుగా పూజించువారు కొందరు కలరు. వారిలో కొందరు ఆర్తులు, జిజ్ఞాసులు, అర్థార్థులు, జ్ఞానులగును ఇదివరకే వర్ణింపబడి ఉన్నారు. వీరికంటను తక్కువ స్థితిలో గల ఇతరులు తిరిగి మూడు రకాలుగా విభజింపబడి, మొదటి రకం వారు తమ ఆత్మనే భగవానునిగా భావించి తమను తాము పూజించుకొందురు. రెండవ రకము వారు భగవానునికి ఏదో ఒక తోచిన రూపమును ఆపాదించి దానిని పూజింతురు. ఇక మూడవ రకం వారు భగవానుని విశ్వరూపమును అంగీకరించి దానిని పూజింతురు. ఈ మూడు రకములలో తమను ఏకత్వవాదులుగా భావించుచు తమను తామే భగవానునిగా భావించుతూ తమనే పూజించుకొను అధములు కూడా అధికముగా నుందురు. అట్టి మానవులు తామే భగవానునిగా భావించుచు అట్టి మానసిక ప్రవృత్తితో తమను తాము పూజించుకొందురు. ఇది కూడా ఒక విధమైన దేవ పూజయే. ఎందుకనగా అట్లు చేయువారు తాము భౌతిక శరీరాదులు కామనియు కేవలం ఆధ్యాత్మిక ఆత్మస్వరూపులమేననియు పూర్తిగా ఎరిగియుందురు. కనీసం వారి యందు అట్టి భావమును ప్రబలముగానైనా ఉండును. సాధారణముగా నిరాకారవాదులు దేవాది దేవుని ఈ విధముగానే పూజింతురు. ఏ రూపమైనను భగవానుని రూపమనడి భావనలో ఇతర దేవతార్చనము చేయువారు రెండవ తరగతికి చెందినవారు. ఇక మూడవ తరగతికి చెందిన వారు ఈ విశ్వమునకు అతీతమైన దానిని ఊహింపలేక విశ్వమునే దివ్య వ్యవస్థగా లేక దివ్యజీవునిగా భావించి దానినే పూజింతురు. అట్టి విశ్వం కూడా భగవాని రూపమే అయి ఉన్నదని భావము. ఇప్పుడు 16వ శ్లోకం. అహం క్రతురహం యజ్ఞః స్వదాహమహమౌషధం మంత్రోహమహమేవాజ్యమహమగ్నిరహం హుతం. దీని యొక్క భావము, కానీ నేనే క్రతువును, నేనే యజ్ఞమును, పూర్వుల కొసగబడు ఆహుతిని, ఔషధమును, దివ్యమంత్ర జపమును అయ్యున్నాను. ఆజ్యమును, అగ్నిని, హుతమును కూడా నేనే. జ్యోతిష్ఠోష్టం అను వైదిక యజ్ఞము కూడా శ్రీకృష్ణుడే. అట్లే స్మృతుల యందు తెలుపబడిన మహాయజ్ఞము కూడా అతడే. పితృలోకమునకు అర్పింపబడు హోమద్రవ్యము లేక పితృలోక ప్రీత్యర్థమే చేయబడు యజ్ఞము కూడా శ్రీకృష్ణుడే. అట్టి ఆహుతులు నెయ్యి రూపమున గల ఔషధముగా పరిగణింపబడును. ఈ సందర్భమున జపింపబడు మంత్రములు కూడా శ్రీకృష్ణుడే. యజ్ఞములందు ఆహుతి చేయుటకు పాలతో చేయబడినటి ఇతర పదార్థములన్నీను శ్రీకృష్ణుడే. పంచభూతములలో అగ్ని కూడా ఒకటి అయినందున అది కూడా శ్రీకృష్ణుడే. కనుకనే ఇది శ్రీకృష్ణుని ప్రత్యేక శక్తిగా భావింపబడును. మరో మాటలో వేదములందు తెలుపబడిన కర్మకాండ విభాగములలో నిర్దేశింపబడిన వైదిక యజ్ఞములన్నీ వాస్తవమునకు శ్రీకృష్ణుడే. అనగా శ్రీకృష్ణ భగవానుని భక్తియుక్త సేవలందు నెలకొనిన వారు వేదములందు తెలుపబడిన సమస్త యజ్ఞములను నిర్వహించినట్టి వారిగానే భావింపవలనని భావము. జై శ్రీకృష్ణ అండి. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుస్తాం.